Welcome to Siti Daily News. భారతదేశంలో పద్దెనిమిది వందల కోట్ల సభ్యత్వం ఉన్న అతిపెద్ద పార్టీ బీజేపీ పార్టీ అని మంచిర్యాల జిల్లా బీజేపీ పార్టీ అధ్యక్షులు రఘునాథ్ వెరబెల్లి పేర్కొన్నారు. శనివారం సాయంత్రం లక్షెట్టిపేట మున్సిపల్ పరిధిలోని ఇటిక్యాలలో పలు రాజకీయ పార్టీల నుండి Vemula Rajaguruvaiah, single window director Bollaram Sattaiah, Itikyala B R S party ప్రధాన కార్యదర్శి బుద్ధి సత్తయ్యతో పాటు పలువురు బీజేపీ పార్టీలో చేరారు. వీరికి బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షుడు రఘునాథ్ వెరబెల్లి పార్టీ కండువాలను కప్పి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ, దేశానికి రక్ష మోడీ అని, ప్రతి ఒక్కరూ గ్రామ గ్రామాన మన దేశానికి ప్రధాని ఎవరు కావాలంటే ప్రతి నోట దేశానికి ప్రధాని మోడీనే అన్న మాట వినిపిస్తుందని ఆయన తెలిపారు. ఇటిక్యాల గ్రామంలో ఏ సమస్య వచ్చినా తాను ముందుండి పరిష్కారానికి కృషి చేస్తానని పేర్కొన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్కు కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని ఆయన తెలిపారు. బీజేపీ శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ కానుగంటి మల్లన్న మాట్లాడుతూ, బీజేపీ పార్టీకి మంచిర్యాల జిల్లాలో మంచి చురుకైన అభ్యర్థి రఘునాథ్ ఉన్నారని, ఏ అర్ధరాత్రి కార్యకర్తలకు సమస్య వచ్చినా తాను ముందుండి పోరా పోరాడతానని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ ఇన్ఛార్జ్ అధ్యక్షుడు నరేష్ చంద్ జైన్, బీజేపీ పట్టణ ఉపాధ్యక్షులు గొల్లపల్లి నరసింహ, బీజేవైఎం పట్టణ అధ్యక్షులు బుద్దె సిద్ధార్థ, జిల్లా అధికార ప్రతినిధి బుద్దె లచ్చన్న, బీజేపీ మండల ఇన్ఛార్జ్ కేతిరెడ్డి జగన్మోహన్ రెడ్డి, శక్తి కేంద్రం ఇన్ఛార్జ్ కానుగంటి మల్లన్న, బూత్ అధ్యక్షులు గోపతి తిరుపతి, బీజేపీ నాయకులు వేముల మధు, తమ్మిరెడ్డి శ్రీనివాస్, గుండ ప్రభాకర్, గోల రాజేందర్, బుద్దె రామన్న, బొల్లారం రవి తదితరులు పాల్గొన్నారు.
గుండ మల్లేష్, వేముల చంద్రమౌళి, హనుమల్ల స్వామి, జంజిరాల చంద్రయ్య,
भारत माता की।
రశనపల్లి శంకరయ్య, గుండ గురువయ్య, హనుమల్ల రవి, హనుమల్ల రాయలింగు, కోమాకుల రాము,
బీజేపీ.
జంజిరాల తిరుపతి, లసెట్టి రాజకుమార్, Vemula Naresh, Gadikoppala Srinivas.
Right.
Next Bollaram Sattaiah గారు, సింగిల్ విండో డైరెక్టర్.
ఒక్కసారి.
బుద్ధ సత్తయ్య గారు, గ్రామ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శులు. వేముల పోతు మహేష్ గారు, పద్మశాలి సంఘ ఇటిక్యాల గ్రామ అధ్యక్షులు. అంకం రమేష్, వేముల సాయి, వేముల రాజకుమార్, జంజిరాల మేనర్ బాబు, గుండ మల్లేష్, వేముల చంద్రమౌళి,
ఓకే.
గుండ మల్లేష్, వేముల చంద్రమౌళి, హనుమల్ల స్వామి, జంజిరాల చంద్రయ్య,
भारत माता की।
రశనపల్లి శంకరయ్య, గుండ గురువయ్య, హనుమల్ల రవి, హనుమల్ల రాయలింగు, కోమాకుల రాము,
బీజేపీ బీజేపీ.
జంజిరాల తిరుపతి, లసెట్టి రాజకుమార్, వేముల నరేష్, గడికొప్పల శ్రీనివాస్.
మరియు వేదికను అలంకరించిన పెద్దలకు మరి మన ఇటిక్యాల గ్రామస్తులకు, మన బీజేపీ పాత కొత్త అందరి కలయికతో చేరేటటువంటి మన బీజేపీ కుటుంబ సభ్యులందరికీ నమస్సుమాంజలు. ఈనాడు మనకు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న బీజేపీ పార్టీ నరేంద్ర మోడీ హవా దేశంలో ఉండవచ్చు, కానీ మన మంచాల మాత్రము మన రఘునాథ్ సార్ ఆధ్వర్యంలో మనకు హవా మాత్రం ఉన్నదని మాత్రం స్పష్టంగా ఇక్కడ నిర్ధారణ చేసినటువంటి మన రథసారథి మన జిల్లా అధ్యక్షులు రఘునాథ్ గారు. రఘునాథ్ గారి ఆధ్వర్యంలో మనం ఎంత కష్టపడితే మనకంత బెనిఫిట్. అంటే ఏదో మనకు లక్షల కోట్ల లాభం కాకుండా కానీ అర్ధరాత్రి పని పడితే కూడా చేసేట చేసేటటువంటి మన జిల్లా అధ్యక్షుల ఆధ్వర్యంలో ఇవాళ మనం ఇంత పెద్ద మొత్తం మీద మన మిత్రులు ముగ్గురు గురువన్న కానీ మన బుద్ధ సత్య బొల్లారం సత్య గారి ఆధ్వర్యంలో ఇంత పెద్ద మొత్తం మీద జాయిన్ అయినందుకు మనకు ఎంత సంతోషంగా ఉన్నదంటే ఇంతకన్నా
ఇచ్చిన బాధ్యతలు నిర్వహించి సీనియర్ అనుభవమైన నాయకులు వేముల రాజగురువయ్య గారు, వారితో పాటు సింగిల్ విండో డైరెక్టర్ అయిన బొల్లారం సత్యనారాయణ గారు మరియు బీఆర్ఎస్ పార్టీ ప్రధాన కార్యదర్శి బుద్ధే సత్తయ్య గారు, వారి బృందం అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వార్డు ప్రధాన కార్యదర్శి వేముల చంద్రయ్య గారు, పద్మశాలి సంఘం ఇటిక్యాల గ్రామ అధ్యక్షులు మహేష్ గారు, వారితో పాటు చేరడానికి వచ్చిన వారి బృందం అందరికి కూడా మా కుటుంబంలోకి స్వాగతం, సుస్వాగతం. భారతీయ జనతా పార్టీ అనేది ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీ, పద్దెనిమిది కోట్ల సభ్యత్వం ఉన్న రాజకీయ పార్టీ. రెండు వేల పద్నాలుగులో మోడీ గారు వారి నాయకత్వంలో రెండు వందల ఎనభై రెండు సీట్లు గెలిచినాం స్వంతగా. అప్పటి వరకు ఈ దేశ చరిత్రలో ఇందిరాగాంధీ చనిపోయినప్పుడు, ఇందిరాగాంధీని చంపినప్పుడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆ సానుభూతితోటి కాంగ్రెస్ పార్టీకి సొంతగా మెజారిటీ వచ్చింది. ఎనభై నాలుగు తర్వాత ఏ పార్టీకి సొంతగా మెజారిటీ రాలేదు, అన్ని కూటమి రాజకీయాలే ఉండే.
Incoming call from house.
కానీ